నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది. కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 19వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్క బిడ్డకి కూడా వారి వారి స్థితిగతులు బట్టి, వారి యొక్క పరిస్థితులు బట్టి, వారి యొక్క కుటుంబ విధానాలు బట్టి ప్రతి ఒక్కరికి కూడా అనేకమైన సమస్యలు ఉంటూ ఉంటాయి. అది చిన్న సమస్య అవ్వచ్చు, పెద్ద సమస్య అవ్వచ్చు. వారి వారి స్థితిగతులు బట్టి, వారి వారి విధానాలు బట్టి ప్రతి ఒక్కరికి కూడా, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటూ ఉంటాయి. బయటికి చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉంటాయి, వేదనలు ఎన్నో ఉంటాయి, శోధనలు ఎన్నో ఉంటాయి. అలాగే మనము దావీదు గారి జీవితం చూసినట్లయితే ఆయన కూడా అనేకమైన సమస్యలు చూశాడు, అనేకమైన బాధలు చూశాడు. అయినప్పటికీ కూడా ఆయన నిరుత్సాహపడిపోకుండా, ప్రభువా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. అంటే ఇక్కడ ఏంటంటే దేవుని యొక్క వాక్యము దావీదు గారిని ఎంతగానో బలపరిచింది. దేవుని యొక్క మాట దావీదు గారిని ఎంతగానో ఆదరించింది. ఈ లోక సంబంధమైన మనుషుల ఆదరణ నీకు నెమ్మది కలుగ చేయకపోవచ్చేమో కానీ దేవుని యొక్క ఆదరణ నీకు ఖచ్చితంగా నెమ్మది కలుగ చేస్తుంది. నువ్వు ఎటువంటి మార్గంలో వెళ్ళాలో నీకు చూపిస్తుంది. నువ్వు ఎట్టి విధంగా ధైర్యం కలిగి ఆ యొక్క సమస్య నుంచి విడుదల పొందుకోవాలో ఆ యొక్క దేవుని యొక్క ఆదరణ నీకు తెలియజేస్తుంది. ఎటువంటి మార్గంలో నువ్వు వెళ్ళాలో ఆ యొక్క ఆదరణ నిన్ను ఆదరించి హక్కును చేర్చుకొని ప్రతి సమస్య నుంచి కూడా విడుదలనిచ్చి నీకు మనోధైర్యం కలిగచేసి నిన్ను ముందుకు నడిపే విధముగా దేవుని యొక్క ఆదరణ ఉంటుంది. అందుకనే దావీదు భక్తులు ఇక్కడ అంటూ ఉన్నాడు, ప్రభువా నీ యొక్క గొప్ప ఆదరణ నాకు నెమ్మది కలుగజేస్తుంది. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, శత్రువే నా పైన పరుగెత్తి నా మీదకి దండయాత్ర చేసినా కానీ నీ గొప్ప ఆదరణ నాకు నెమ్మది కలుగజేయుచున్నది. ప్రియమైన దేవుళ్ళారా, వాక్యం వింటున్న మనము ఆ యొక్క వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే, ఆ యొక్క వాక్యం పైన మనము ఆధారపడినట్లయితే, దేవుని పైన ఆనుకున్నట్లయితే, దేవుని యొక్క ఆదరణ దావీదు గారికి దేవుడు చూపించినట్లుగానే, దావీదు గారికి నెమ్మది కలుగ చేసినట్లుగానే ఆ యొక్క దేవుని యొక్క గొప్ప ఆదరణ మనకు కూడా నెమ్మది కలుగ చేస్తుంది, మనల్ని కూడా ఆదరిస్తుంది. అటువంటి కృపాదని దేవుడు మనకు దయచేయను గాక. ఈ యొక్క వాక్యం నన్ను ఎంతగానో బలపరిచింది, నాకు హృదయాన్ని తాకింది అన్నవారు ఖచ్చితంగా మన యొక్క కల్వరి స్వరం ప్రకాష్ అనే యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అనేక మందికి షేర్ చేసి మీరు కూడా యొక్క దైవ పరిచర్యలో పాల్గొనండి.